Hi everyone, welcome to my YouTube channel. ఇంకా కాణిపాకంలో స్వామివారి దర్శనం చేసుకొని అయితే చిత్తూరు బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఇంకా చిత్తూరు బస్ అయితే వచ్చేసింది కాణిపాకంకి, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసాము. ఇదంతా చిత్తూరు బస్ స్టాండు. ఇంక ఇక్కడ నుంచి అయితే తిరుత్తనికి వెళ్ళేదానికి బస్ అయితే 4కి వస్తుందంట. ఇంకా అప్పటి వరకు వెయిట్ చేసామంటే లేట్ అయిపోతుంది, మళ్ళీ సాయంత్రానికి ఇంటికి రావాలంటే. ఇంకా ముందు పక్కకు వెళ్ళామంటే తమిళనాడు బస్ స్టాండ్ అయితే ఉంటుందంట, ఇంకా అక్కడికైతే వెళ్ళాలి. కాణిపాకం నుంచి కొంచెం తొందరగానే వచ్చేసాము. అక్కడ కొంచెం టైం స్పెండ్ చేసినా సరిపోయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే 4 కని అయితే చెప్పారు. ఇంకా ఇక్కడంతా మా టైం అంతా వేస్ట్ అయిపోతుంది. ఇంకా అక్కడికి కూడా వెళ్ళాము తమిళనాడు బస్ స్టాండ్ దగ్గరికి అయితే. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది అది కూడా 4కే వస్తుందనేసి. ఇంకా అక్కడే ఛాన్స్ సేపు అయితే ఉన్నాము. ఇంకా 4కి అయితే వచ్చింది బస్సు, అది ఎక్కేసాము. ఇంకా తిరుత్తణిలో అయితే బస్ స్టాండ్లో అయితే దింపేసింది. అదంతా తిరుత్తణి బస్ స్టాండ్. కొంచెం ముందుకు వెళ్ళామంటే ఇక్కడ నుంచి అయితే కొండపైకి వెళ్ళేదానికి బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. లోపలికి వెళ్ళాలి కొంచెం, నడుచుకుంటానే వెళ్ళొచ్చు, ఆటో అలా ఏం అవసరం ఉండదు. చిత్తూరు నుండి అయితే తిరుత్తనికి వెళ్ళేదానికి 67 కిలోమీటర్స్ అయితే ఉంది. మనకు డైరెక్ట్గా తిరుపతి నుంచి తిరుత్తనికి వెళ్ళాలంటే అది వచ్చేసి 69 కిలోమీటర్స్ అవుతుంది, అది దగ్గర. ఇంకా మేము కాణిపాకం చూసుకొని ఇదంతా తిరుక్కొని వచ్చేసరికి ఇక్కడికి వచ్చేసరికి సాయంత్రం అయిపోయింది. తిరుత్తనికి వచ్చేసరికి 6:38 అయితే అయిపోయింది టైము. ఇంక ఇక్కడైతే బస్సు ఉందంట, ఇంకా బస్కి అయితే వెళ్ళాలి పైకి. మామూలుగా స్టెప్స్ కూడా ఎక్కి వెళ్ళొచ్చు. స్టెప్స్ ఎక్కి వెళ్ళాలంటే 350 అయితే స్టెప్స్ ఉంటాయంట. ఇంకా ఈ మబ్బు అయిపోతుంది కదా, తొందరగా దర్శనం చేసుకుందాం అనేసి బస్కే వెళ్తున్నాము. కిందికి వచ్చేటప్పుడన్నా స్టెప్స్ దిగి అయితే వద్దాం అనుకుంటున్నాము. ఇంక ఇదంతా కూడా తిరుత్తనికి వెళ్ళేదానికి బస్సెస్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఇంకా అది తిరుత్తని బస్ స్టాండ్ అని కూడా అనొచ్చు అనమాట కొండపైకి వెళ్ళేదానికి. ఇక్కడ వచ్చేసి మ్యాప్ కూడా ఉంది, అడ్రస్లు కూడా ఉన్నాయి. ఇంక ఇక్కడే టికెట్ అయితే తీసుకోవచ్చంట. టికెట్ వచ్చేసి 10 రూపీస్. ఇంక ఇవన్నీ కూడా రూమ్స్, మనం కిందికి వచ్చి స్టే చేయాలనుకుంటే ఇక్కడ రూమ్స్ అయితే తీసుకోవచ్చంట. ఇంకా ఆటోలు కూడా ఉన్నాయి మనకు అవైలబుల్గా, ఎప్పుడైనా వెళ్ళొచ్చు పైకి. ఒకరికి వచ్చేసి 50 రూపీస్, ఒకరు 30 రూపీస్ అయితే అలా అడుగుతున్నారు. బస్ అయితే 10 రూపీసే. ఇంకెదురుగా కనపడుతుంది కదా, అక్కడికి వెళ్ళేసి టికెట్ అయితే తీసుకోవాలి. 20 రూపీస్ ఇచ్చామంటే పైకి వెళ్ళడానికి రావడానికి అయితే టికెట్ ఇస్తారు. ఇంకా అదే బస్ అయితే కిందికి మళ్ళీ వచ్చి మళ్ళీ పైకి వస్తుంది. ప్యాసింజర్స్ని ఎక్కించుకొని అప్పుడైతే రావచ్చు, అప్పటికి దర్శనం అయిపోయి ఉంటుంది కాబట్టి. ఇంకా బస్సు ఫుల్ అయ్యేంత వరకు అయితే బస్సు తీయమన్నారు. మేము కొంచెం ఇబ్బంది పడిపోయాము, చాలా ఉబ్బగా ఉంది. కానీ ఎందుకో స్టార్ట్ చేసేసారు. ఇంకా వాళ్ళు మేము ఇబ్బంది పడుతున్నాం అనుకున్నారు ఏమో. ఒక 15 మెంబర్స్ అలా ఉన్నాం అంతే, బస్సులో ఎక్కువైతే ఏం లేము. ఇంకా ఇదే అనమాట పైకి వెళ్ళేదానికి రూటు. అటు సైడ్ నుంచి వెళ్ళి ఇటు సైడ్ నుంచి అయితే రావాలి. అసలు తిరుత్తనికి వెళ్ళాలని మాకు ప్లాన్ అయితే ఏం ముందు లేదండి. సడన్గా ప్లాన్ అయితే చేసుకున్నాము. ఇంకా మా అన్న మా అత్త ఉన్నారు కదా, ఇంకా వాళ్ళు కూడా చూసినట్టు ఉంటుంది. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత వెళ్ళామంటే వాళ్ళు రాలేదన్నది గిల్టీగా ఉంటుంది కాబట్టి, ఇంకా వీళ్ళు వచ్చారు కాబట్టి అన్నీ అయితే తిరుగుదాము, అన్నీ చూద్దాము దేవస్థానాలు అనుకుంటున్నాము. నా ఛానల్లో అయితే ఎక్కువ దేవుళ్ళటివే వీడియోస్ ఉంటాయి. మేము ఎక్కడికి వెళ్ళినా అవైతే వీడియోస్ తీస్తూ ఉంటాము. ఇంక ఇక్కడ నుంచి అయితే వ్యూ చాలా బాగుంది. నైట్ టైం కాబట్టి అంతగా కనపడటం లేదు, కానీ మార్నింగ్ టైంలో కానీ ఆఫ్టర్నూన్లో కానీ చాలా బాగుంటుంది ఇక్కడ.
ఇంకా పైకి వచ్చేతలకే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. పెద్ద పెద్ద చినుకులు అయితే పడుతూ ఉన్నాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాకైతే వర్షంతో అయితే ఆహ్వానిస్తూ ఉన్నాడు. అసలు వర్షం పడుతుందని అస్సలు అనుకోలేదు. సడన్గా అయితే వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఇది బస్ స్టాప్ అనుకోండి. ఇక్కడ దిగేసాము. ఇక్కడ బస్ దిగేసి ఇంకా లోపలికి వెళ్ళాలి దర్శనానికి. ఇంకా వర్షం పడతా అంటే కొద్దిసేపు అయితే ఆగాము, కొంచెం తగ్గింది. ఇంకైతే వెళ్తున్నాము. కొంచెం ముందుకైతే వెళ్ళాలి దర్శనం చేసుకోవడానికి. ఇంక ఇక్కడ అన్ని బస్సులు ఇంకా ఆటోలు వెహికల్స్ అయితే ఇక్కడే ఉంటాయి. వన్ డేలో కాణిపాకం ఇంకా తిరుత్తణి చూడాలంటే కొంచెం కష్టము. ట్రావెలింగ్లోనే టైం సరిపోతుంది. కొంచెం విసుగు కూడా అనిపిస్తుంది. ఎక్కడన్నా స్టే చేయాల్సి వస్తుంది. ఇంకా మేము ఇంటికి వెళ్ళాలనే హడావిడిలో అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇంకా అక్కడ ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది అయితే అసలు తెలీదు. దర్శనం ఎంత టైం పడుతుంది ఏంటనేది. తిరుత్తణి వచ్చేసి తమిళనాడులో గల ప్రసిద్ధి పుణ్యక్షేత్రం. ఇక్కడ కొలువైన దైవం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కొండపై ఉన్న ఈ ఆలయం చాలా ప్రాచీనమైనది. ఈ దివ్యక్షేత్రంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లి దేవసేన అమ్మవార్ల సహితంగా కొలువై ఉన్నారు. తమిళనాడులోని సుబ్రహ్మణ్య క్షేత్రంలో విశిష్టమైనదిగా పేరుగాంచింది ఈ క్షేత్రం. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇష్టదైవం ఇలవేల్పుగా పూజలు అందుకుంటా ఉన్నారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇక్కడ మురగన్ పేరు మామిళ్ళుగా పూజ అందుకుంటున్నాడు. శ్రీవారు వెలసి ఉన్న కొండ ఇరుపక్కల పర్వత శ్రేణులు వ్యాపించి ఉన్నాయి. ఉత్తరాన గల పర్వతం కొంచెం తెల్లగా ఉండటం వల్ల దీనిని బియ్యపు కొండ అని పిలుస్తారు. దక్షిణం వైపు గల కొండ కొంచెం నల్లగా ఉండటం వల్ల దానిని గానుగ పిండి కొండ అని పిలవడం జరుగుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతలు మునులు బాధ పోగొట్టడానికి శూరపద్మునితో యుద్ధం చేసి అనంతరం వల్లీదేవి వివాహం చేసుకోవడానికి బోయకుల రాజులతో కలిసి చిన్న పోరు ముగిసిన అనంతరం శాంతించి ఇక్కడ ఈ క్షేత్రంలో కొలువయ్యాడని ఇక్కడ స్థల పురాణాల ద్వారా అవగతమవుతుంది. స్వామి శాంతి ఇచ్చి ఇక్కడ కొలువై ఉన్నాడు కనుక ఈ క్షేత్రాన్ని తనిగై లేదా శాంతిపురి అనే పేరు వచ్చింది. అలాగే తనిగై అన్న పదానికి మన్నించుట లేదా ఓదార్చుట అనే అర్థం చెబుతారు. ఇంకా తిరుత్తణిలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తుల తప్పులను పాపాలను మన్నించి కటాక్షిస్తాడు కనుక ఈ క్షేత్రానికి తిరుత్తణి అనే పేరు వచ్చింది. ఆషాఢ మాసమైనా కానీ కొంతమంది అయితే ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకుంటా ఉన్నారు. ఇప్పుడే ముందు ఒక జంట వెళ్ళింది కదా, ఇంకొక జంటను కూడా చూసాం మేము గుళ్ళో అయితే. ఇప్పుడు క్యూ లైన్లో అయితే ఎవ్వరు లేరండి, జనాలు అయితే దర్శనం అయితే ఈజీగా అయిపోతుందని అనుకుంటున్నాము. క్యూ లైన్స్ అన్నీ దాటుకొని అయితే వెళ్ళాలి. ఇక్కడే టైం అయితే వేస్ట్ అయిందనమాట. ఇంకా లోపలికి వెళ్ళే టైంకి అయితే 7 అలా అయిపోయింది. ఇంక ఇవన్నీ క్యూ లైన్సే, జనాలు ఎక్కువగా ఉన్నప్పుడైతే ఓపెన్ చేస్తారేమో, మేమైతే కొంచెం డైరెక్ట్గానే వెళ్తున్నాము. గుడి అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఇంతవరకు తిరుత్తణికి వెళ్లకుండా ఉన్నట్లయితే వెళ్ళాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఆ దేవుడు మిమ్మల్ని కూడా రప్పించుకోవాలి, స్వామివారి ఆశీర్వాదం మీకు కూడా ఉండాలి. అనుకోకుండా మేమైతే వెళ్ళేసాము స్వామివారి దగ్గరికి. ఇంకా లోపల దర్శనం చేసుకున్న తర్వాత అయితే ఇది ఇంకా లోపల నుంచి బయటకు వచ్చినప్పుడు అయితే తీస్తున్నాను వీడియో. ఇంకా మా అన్న చూసి లోపల ఫోన్ లాక్కుంటారనేసి అన్నాడు. ఫస్ట్ స్వామివారి దర్శనం కన్నా ముందు వల్లి అమ్మవారి దర్శనం అయితే అవుతుంది. ఇంకా పక్కనే స్వామివారు అయితే ఉంటారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇంకా దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాము. ఇక్కడైతే కూర్చో ఉన్నారు అందరూ.
ఇంకా ఇప్పుడైతే వర్షం మళ్ళీ పడతా ఉంది, కొద్దిసేపు అయితే గ్యాప్ ఇచ్చింది. ఇంకా ఎదురుగా అయితే లడ్డు కౌంటర్లు అయితే ఉన్నాయి, ఇక్కడికి వెళ్ళేసి లడ్డులు అయితే తీసుకోవచ్చు, లడ్డు ప్రసాదము. స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. కొద్దిసేపు అక్కడే నిలబడుకొని అయితే దండం పెట్టుకున్నాము. ఏదైనా ఫెస్టివల్ టైంలో అలా వచ్చినప్పుడు అయితే అసలు దర్శనం అయ్యి ఉండేదో కాదో, కానీ ఇప్పుడైతే స్వామివారిని మంచిగా దర్శనం అయితే చేసుకున్నాము. ఇంక ఇక్కడైతే లడ్లు ఇంకా ప్రసాదం అయితే తీసుకున్నారు. ఇది వచ్చేసి చక్కెర పొంగల్ అంట. ఇంకా మా అన్న ఓపెన్ చేస్తున్నాడు కదా, అది స్వీట్ అయితే చాలా బాగుంది. ఇంకా లడ్డు కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంక ఇక్కడైతే ఆగేసాం కొద్దిసేపు వర్షం పడుతూ ఉంటే. దర్శనానికి వెళ్ళడానికి టికెట్ అలా అయితే ఏం తీసుకోలేదు, టికెట్ కూడా ఏం ఇవ్వలేదు. ఇంకా అవైతే స్టెప్స్ దిగాలనుకునేటివి. ఇంకా వర్షం పడింది కదా, దిగడానికి కొంచెం జారుతుందేమో అనేసి దిగలేదు మేము. ఇంకా మాతో పాటు మా అత్త వాళ్ళు ఉన్నారు, ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు కదా, స్లిప్ అయిందంటే ఇబ్బంది కదా అనేసి బస్కే వెళ్దాం అనుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి దీపాలు పెడతా ఉన్నారు. గుడి వ్యూ అయితే చాలా బాగుందండి. ఇంక ఇక్కడ వచ్చేసి ప్రసాదాలు పెడతారంట, ఇక్కడికి వెళ్దాం అనుకున్నాము. ఈరోజు ఏమో కానీ అక్కడ తినలేకపోయాము, కాణిపాకంలో, ఈ తిరుత్తణిలో కూడా తినలేకపోయాము, ఇప్పటికే అయిపోయిందంట. ఇంక ఇక్కడ వచ్చేసి చరణ్ దండం పెట్టుకుంటా ఉన్నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. ఇది ఫ్రంట్ సైడ్ అనుకోండి. ఇంక ఇప్పుడు వచ్చేసి 7:30 అలా అయిపోయింది. ఇక్కడ స్టే చేయాలనుకున్న వాళ్ళైతే ఒక ముందు పక్క అయితే కొంచెం ప్లేస్ ఉంది, అక్కడైతే స్టే చేయొచ్చు. ఇంకా రూమ్స్ అలాంటివి అయితే ఏముండవు. ఇంకా బస్సు వచ్చింది 8కి, మళ్ళీ ఆ బస్సు ఎక్కేసాము. రిటర్న్ తీసుకెళ్ళి బస్ స్టాండ్లో అయితే వదిలేస్తుంది. ఇంకా అక్కడ నుంచి అయితే తిరుపతికి వెళ్ళేదానికి బస్ కోసం అయితే వెయిట్ చేయాలి. ఎక్కేదానికన్నా బస్ దిగేది కొంచెం తొందరగా అయిపోతుంది అనమాట, దిగుడు కాబట్టి. దర్శనం టైమింగ్స్ అంటే అంతగా గమనించలేదు. బస్సులు అయితే 8:30కి అంతా కిందికి వెళ్ళిపోతాయంట, ఇంకా అప్పటి నుంచి అయితే పైకి రావు. ఇంకా అదే క్లోజింగ్ టైం అనుకోండి. ఇప్పుడు వచ్చేసి కిందికి వచ్చిన తర్వాత ఇడ్లీ సాంబార్ అయితే ఆర్డర్ ఇచ్చాము. తమిళనాడుకు వచ్చి ఇడ్లీ సాంబార్ తినుకుంటే ఏం బాగుంటుంది. నేనైతే మామూలుగా ఇడియప్పం తిందాం అనుకున్నాను, కానీ అక్కడైతే ఇడియప్పం లేదు. ఇడ్లీ, దోశ, వడ అయితే ఉన్నాయి. ఇంకా ఇడ్లీ తినేసాము. ఇంకా తిరుపతి బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసరికి టైం వచ్చేసి 11 అయిపోయింది. ఇక్కడ నుంచి ఇంకా కడపకు వెళ్ళే బస్ అయితే వెతుక్కోవాలి. ఈ టైంలో ఉంటుందో లేదో కూడా తెలియదు. ఇంకా తిరుపతి బస్ స్టాండ్ అంటే ఇంకా మీకు తెలిసిందే కదా, చాలా పెద్దది. ఇంకా ఎటు సైడ్కి వెళ్ళాలన్నా ఇక్కడ నుంచే బస్సెస్ అయితే ఉంటాయి. ఇంకా బస్ వచ్చేసి 12 అన్నారు, 12 కూడా అయిపోతా ఉంది, బస్ రాలేదు. ఇంకా 4కి అయితే వస్తుందని చెప్పారు. ఇంకా అంత టైం వేస్ట్ ఎందుకులే అని చెప్పేసి జమ్మలమడుగు ఎక్స్ప్రెస్ అయితే వచ్చింది, ఇంకా అదైతే ఎక్కేసాము. ఈ టైంలో అంటే కొంచెం ఇబ్బంది బస్సులతో, కొంచెం ముందుగా అయితే రావాలి. 8 లోపు వచ్చేసామంటే బస్సులు అయితే ఉంటాయి. ఇంకా ఏదో ఒకటి అనేసి బస్సు అయితే ఎక్కేసాము మేము. ఇంకా అద్వితాచరణ్ కూడా నిద్రపోతూ ఉన్నారు. ఇంకా ఇంటికి చేరుకునే తలకే టైం అయితే 3 అయిపోయిందనమాట. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో అయితే ఈ వీడియో షేర్ చేయండి. మీకు కన్నా నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching this video.